Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అని కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో ఏంటి ఈ పని జరగటం లేదే, ఎప్పుడు తీరుతుంది ఈ కష్టం, ఎంత ప్రయాసపడుతున్నానబ్బా, ఈ కార్యం నా జీవితంలో నెరవేరడం లేదే, ఇక నా వల్ల కాదు అంతే అని అనుకుంటున్నావా? అది ఏ పనైనా అయి ఉండొచ్చు. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుడు తను ఏమై ఉన్నాడో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యమైంది కాదు, దేవునికి సమస్తము సాధ్యమే అనెను. అవును, మనుషులకు అసాధ్యం, దేవునికి అసాధ్యమైంది కాదు, దేవునికి సమస్తం సాధ్యం అని యేసు ప్రభు చెప్పారు. ఉదయకాల సమయంలో ఏ కష్టాల మధ్యలో, కన్నీటి మధ్యలో సతమతం అయిపోతున్నావో నాకైతే తెలియదు. అది నీకు అసాధ్యం, నీ భర్తకు అసాధ్యం, ఆ పని జరిగించి పూర్తి చేయడం నీ కుటుంబీకులకు అసాధ్యం, నువ్వు నమ్ముకున్న వారికి అసాధ్యం. వీరైతే చేస్తారు నా జీవితంలో నమ్మకం ఉంచావు కదా, వారికి కూడా అది అసాధ్యం. అయితే బైబిల్ తెలియజేస్తా ఉంది, యేసుక్రీస్తుకు సమస్తం సాధ్యం. ఆయనకి భూమి మీద అసాధ్యమైంది ఏది లేదు. ఆయన సృష్టికర్త, గొప్ప దేవుడు, పరాక్రమశాలి. కాబట్టి ఉదయకాల సమయంలో దేవునికి సమస్తం సాధ్యం అన్న మాటని జ్ఞాపకం చేసుకొని ప్రార్థించి, అవును ప్రభువా, మాకు అసాధ్యమే కానీ నీకు సమస్తము సాధ్యమే ప్రభువా, నీకు అసాధ్యమైంది ఏది కూడా లేదు, సహాయం చేయి ప్రభువా. నువ్వు ప్రార్థన చేయగలిగితే ఏ విషయం కొరకైతే ఎదురు చూస్తున్నావో, ఏ కార్యం జరిగితే బాగుంటుందని నీ జీవితంలో ఆలోచన కలిగి ఉన్నావో, ఆ ప్రతి విధమైనటువంటి కార్యమును దేవుడు నీ జీవితంలో ఆయన జరిగించగలడు. కారణం, ఆయనకు సమస్తం సాధ్యం. నమ్ము. నీ కుటుంబంలో, వ్యాపారంలో, పరిచర్యలో, వ్యక్తిగత జీవితంలో, వ్యవసాయంలో, నువ్వు పనిచేస్తున్న స్థలంలో ఏ పని నీ జీవితంలో జరగాలన్నా నాకు అసాధ్యం ప్రభువా, నీకు సాధ్యం అని ప్రార్థించు. దేవుని యొక్క సామర్థ్యత నమ్ము, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు, దేవునికి సమస్తం సాధ్యమని ఉదయకాల సమయంలో మాట్లాడినందుకు వందనాలు. అవును ప్రభువా, ఎంతమంది అయితే దిగులుతో ఉన్నారో, ఆందోళన ఉన్నారో క్షమించండి ప్రభువా. వారి సామర్థ్యతను నమ్ముకున్న వారిని ప్రభువా క్షమించండి. ఎంతమంది అయితే ప్రభువా మనుషులు నమ్ముకున్నారో ప్రభువా తండ్రి వారిని క్షమించండి. దేవునికి సమస్తం సాధ్యం అన్న విశ్వాసంతో నింపి సమస్తమును సాధ్యపరిచే దేవుడైన నిన్ను నమ్మి నీ మీద ఆధారపడి జీవించే భాగ్యం దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.